జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని పురాతనమైన శ్రీ సీతారామస్వామి ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా బుధవారం సీతారాములకు వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. మధు చక్రధర్ శర్మ గుండు రాజు ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ నల్గొండ దేవస్థాన సిబ్బంది పర్యవేక్షణలో కళ్యాణ మహోత్సవం జరిగింది. అనంతరం మహా అన్నప్రసాదం, రాత్రి వేళ శ్రీరామును ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ ఉత్సవంలో కానుకలు మరియు శేష వస్త్రములు వేలము ద్వారా 60,000 రూపాయల ఆర్థిక ఆదాయం లభించిందని దేవాదాయ శాఖ నల్గొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం జూనియర్ అసిస్టెంట్ కోలేక తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మమతా నరసింహారెడ్డి, గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్ ప్రతాప్ సింగ్, నల్గొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం జూనియర్ అసిస్టెంట్ కమలాకర్ సిబ్బంది, ఇతర పెద్దలు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా.
జ్యోతి కట్టుకోవాలా? ఓకే. గోవిందా గోవిందా
గోవిందా.
కళ్యాణం.
హేతునా.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.